ఊరికి వేస్ట్, ఊరికే దానికి దీనికి ఊరికే వ్యర్థమైన సమయం. దేవుని వాక్యం వచ్చేలాగలేదండి, 10 నిమిషాలు చాలు. అంటే అట్లానే కాదు, మన పరిస్థితులు ఇటు ఈ విధంగా ఉంటాయి. ఎందుకు ఈ విషయం చెప్తానంటే ఒక ఆద్య ఒక వచనం చదవండి. కీర్తన గ్రంథము నేను ఎక్కువ చెప్పాను, 10 నిమిషాలు చెప్తాను, ముగిస్తాను అంతేగా. కీర్తన గ్రంథం 14వ అధ్యాయము, 14వ అధ్యాయము 4వ వచనం చదవండి. ఒక్కరు చదవండి, ఒక్కరు. కాదు కాదమ్మా. కీర్తనలు 14వ అధ్యాయము 2వ వచనము నేనే చదువుతానండి, నేనే చదువుతాను. వివేకము కలిగి, అక్కడేముంది రాయబడింది? వివేకము. వివేకం అనగా ఏంది? జ్ఞానము, ఆలోచించడము. దేవునికి స్తోత్రం. గట్టిగా ధ్యానిద్దాం. హల్లెలూయా. ఇందులో ఉన్న ప్రతి మనిషి కూడా ఆలోచించలేకపోతున్నాడు. చేసే ప్రతి పని కూడా ఆలోచన లేదు. కారణం ఏమిటంటే ప్రతి మనిషి కూడా ఆలోచించక చేసే పనులు బట్టి అతను నాశనం అంటే నష్టం తెచ్చుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడండి? నష్టం. నిజమా కదా? వాస్తవం ఇది. వాక్యం సెలవిస్తుంది, ఒకే ఒక మంచి సెలవిస్తుంది, వివేకము కలిగి జీవించాలి. ఏం చేయాలి మనము? వివేకము. వివేకం అనగా ఏంది? జ్ఞానమే. వివేకము, జ్ఞానం, ఆలోచించడం. దేవుని స్తోత్రం ఏంటండి? జ్ఞానము. జ్ఞానము ఏం చేయాలి మళ్ళా? ఆలోచన. దేవుని స్తోత్రం. ఏం చేయాలి మనము? వివేకము, ఆలోచించడము. ఈ వివేకం బట్టి యొక్క శక్తిని కోల్పోవచ్చు. అంటే ఏం చేసినా మనము యొక్క వివేకము కలిగి చేయాలంటే దేవుని జ్ఞానము కలిగి వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమని యెహోవా ఆకాశం నుండి నరులను చూచి పరిశీలించాడు. ఇక్కడ 4వ వచనం రాయబడింది. 4వ వచనం చదవండి.
యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మింగుచు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక నేను క్వశ్చన్ అడుగుతున్నాను, మన వాళ్ళలో మనలో ఎవరు ప్రార్థన చేసుకుని 5 నిమిషాలు ఇప్పుడు మనము ఇప్పుడు ఒకసారి గమనిస్తాము. ప్రార్థన చేసుకొని ఆహారాన్ని అన్నం చేసుకున్నాక ప్రార్థన చేసుకొని ఎవరు మనం ఎంతమంది తింటాం? అన్నం చేసుకుంటామండి. అన్నం చేసుకున్నా ప్రార్థన చేసుకొని తింటాం. ఆ అలవాటు ఎవరికి ఉంది?
చాలా మంది ప్రార్థన చేసుకోకుండా తినే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ అంటున్నాడు, దేవుడు సెలవిస్తున్నాడు, నా ప్రజలను చాలా మంది ఏదో ప్రార్థన చేసుకోకుండా ఏం చేసుకోకుండా ఒకసారి మనం గమనిస్తాం. ప్రార్థన చేసుకొని తిన్నప్పుడు వారి యొక్క జీవితం ఏంటంటే వాళ్ళు ప్రశాంతంగా తింటారు. ఇప్పుడు ఒక విషయం చెప్తే, కుటుంబం అంతా కూడా ప్రార్థన చేసుకొని, ఆ యొక్క అన్నం చేసుకున్నాక ప్రార్థన చేసుకొని కుటుంబం అంతా కూడా కుటుంబ ఆరాధన జరుపుకొని, మనలో ఎంతమంది రోజు కుటుంబ ఆరాధన జరుపుకుంటున్నాం ప్రతిదినం కూడా? ఎందుకంటే ప్రతిదినం కూడా కుటుంబం అంతా కూడా కలిసి ప్రార్థన చేసుకోవాలి. దేవుని స్తోత్రం. అందరు గట్టిగా చెప్తాం. ఏం చేయాలంటే మనము ఏదో మన క్రిస్మస్ పండుగ వచ్చింది, కొత్త గుడ్డలు కట్టుకున్నాము, ఏదో ఏం చేసుకున్నాము, ఒక్కొక్కరు పాయసం చేసుకుంటారు, ఒకరు స్వీట్ అయినా అయితే రకాలు అయ్యో నో, దేవునికి అవి కాదు అవసరం, అయినా దేవునికి కావాల్సింది అవి చూస్తాడే మన దేవుడు. నువ్వు నీ ఇంట్లో పాయసం చేసుకున్నావు, అవి కాదు చూసేది. నువ్వు ఈ బట్టలు వేసుకున్నావు, అవి కాదు చూసేది దేవుడు. ఏం చేయాలా? నీ భక్తి. ఈ లోకంలో చాలా భక్తి ఉంది, కానీ ఇప్పుడు మందు, సపోజ్ మందు తాగి ఉంటారు, చర్చికి వచ్చి వాళ్ళ భక్తి ఉంది, గబక్కన మెట్ల పక్కన స్తోత్రం పో ఊరికే అంతే, దేవునికి దండం పెట్టాడు ఊరికే. ఒక బొమ్మ కనిపించింది, యేసుప్రభు బొమ్మ కనిపించింది ఊరికే. ఒక్కొక్క భక్తి ఒక రకం. అంటే ఇక్కడ మన యొక్క వ్యక్తి జీవితంలో క్రైస్తవుడు అనగా ఏంది? క్రైస్తవుడు ప్రార్థించే అనుభవం కలిగినటువంటి వాడు క్రైస్తవుడు. దేవుని స్తోత్రం. గట్టిగా వారు అందరం చెల్లిస్తాం. హల్లెలూయా. ప్రార్థించే అనుభవం, ప్రార్థించే గుణం ఉండాలి నీలో. ప్రతిదినం కూడా నువ్వు కుటుంబం అంతా కూడా కలిసి, మీ యొక్క కుటుంబం అటువంటి అందరూ కూడా కలిసి నువ్వు ప్రార్థిస్తూ కుటుంబం అంతా కూడా ఆరాధించాలి. ప్రతిదినం కూడా అంతా కూడా కలిసి కుటుంబం అంతా కూడా ఏకమై దేవుని ఆరాధించాలి. నువ్వేదో క్రిస్మస్ వచ్చింది, ఈరోజు దేవుడు పుట్టాడు నా కొరకు అని కొత్త బట్టలు వేసుకొని, నువ్వేదో నీవు నచ్చినటువంటి వంటకాలు చేసుకొని తిన్నా, అది కాదు క్రైస్తవుడు. ఆ యొక్క క్రిస్మస్ అంటే నిజమేనా? అది క్రైస్తవేనా? క్రిస్మసేనా? ఏదో మనము వంటలు చేసుకొని, మన నచ్చిన వంటలు చేసుకొని, మన నచ్చిన డ్రెస్ వేసుకొని, మన మందిరానికి వచ్చి ఏదో ఆ రోజు అందరికి కనపడాలి, నా యొక్క డ్రెస్ చూడాలి, అది కాదు ఆ యొక్క క్రిస్మస్ క్రైస్తవుని యొక్క లక్షణాలు. ప్రతి దినం కూడా ఏ విషయంలో, ప్రతి విషయంలో కూడా ఇక్కడ యొక్క చాలా ప్రతి విషయంలో కూడా మనము మన యొక్క ఆరాధించాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా క్రైస్తవుడు అంటే ఏంటంటే ప్రార్థించే వ్యక్తి. ప్రార్థించేటువంటి వ్యక్తి అంటే కుటుంబం అంతా కూడా ప్రతిదినం కూడా ప్రార్థించుకోవాలి. అంటే ఒక విషయం చెప్తాను, ప్రార్థన ఇప్పుడు ఒక కుటుంబం, క్రైస్తవ కుటుంబం ఉందండి, వారు ఏం చేస్తారు? కుటుంబం అంతా కూడా కలిసి ప్రార్థించుకొని చాలా చక్కగా నిమ్మలంగా ఆ యొక్క ఆహారం తింటాడు. నిజమా కదా? వాళ్ళకు తొందరపాటు ఉండదు. అంటే ఇక ఇక్కడ అంటున్నాడు, యెహోవాకు ప్రార్థన చేయక, చాలా మంది యెహోవాకు ప్రార్థన చేయక ఊరికి ఎప్పుడంటే అప్పుడు వచ్చి గబగబా అన్నం తింటుంటారు.
ఏంటండి? యెహోవాకు ప్రార్థన చేయకుండా తినకుండా అంటే వాళ్ళ పరిస్థితి అట్లా. అంటే యెహోవాకు ప్రార్థన చేయక ఎవరైతే ఆ విధంగా ఆహారం తింటుంటారో నా ప్రజలను ఆ విధంగా నేను మింగుతాను అంటే దేవుడు గద్దిస్తూ ఉన్నాడు ఇక్కడ. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను నేను మింగుతాను ఒక దినాన. పాపం చేయ వారికి ఏం లేదంటండి?
తెలివి లేదా? తెలివి లేదా?
తెలివి లేదా? నిజమే. తప్పు చేసేవాడు తెలివి ఉంటుందా? ఒక విషయం చెప్తాను, ఎవరినైనా తప్పు చేస్తాడు, వాళ్ళ తెలివిని చేస్తారు. అప్పుడు సపోజు ఒక వ్యక్తి మందు తాగింటాడు. మందు తాగినప్పుడు అతని కాడికి పోయి, అతను ఏం చేశాడు, మందు తాగినాడు. అతని కాడికి పోయి, అయ్యా నువ్వు యేసు ప్రభువుని నమ్ముకోండి, మీరు మీ అలవాటు మందు నుండి మందును మానుకుంటారని సువార్త మనం మంచి మాట చెప్పినామనుకో, ఏం చేస్తాడు అతను? ఏమంటాడు? పో పో చూసినాం పో, పో పో చూసినాం పో అంటాడు. అంటే పాపము చేయు వారికి తెలివి ఉండదు. అంటే తెలివి అంటే ఇక్కడ పాపము చేయు వారికి తెలివి లేదా?
తెలివి లేదా?
పాపము చేయువారు బహుగా భయపడుదురు. భయము. ఇక్కడ ఒక విషయం చెప్పి ముగిస్తాను. భయభక్తులు, ఇది ఒకే వర్డ్ రాయబడింది. ఏంటండి? వేరు వేరు వర్డు కాదు ఇది. చాలాసార్లు బైబిల్ గ్రంథంలో చాలాసార్లు అనేక మార్లు రాయబడింది భయభక్తులు. ఇజ్రాయెల్ జనాంగాన్ని చాలా మంది చాలా సార్లు చెప్పారు దేవుడు, మీరు భయభక్తులు కలిగి జీవించండి, మీరు భయభక్తులు కలిగి జీవించండి. చాలాసార్లు చెప్పినా కూడా వాళ్ళు భయము భక్తి లేక జీవించారు. ఎవరు? ఇజ్రాయెల్ జనాంగము. అయితే ఇక్కడ ఏమని రాయబడింది? ఏది ఇది? భయభక్తులు అనేది ఒకటే వర్డే, వేరు వేరు కాదు. భయము ఇక్కడ బైబిల్లో రాయబడింది. భయం అనేది పవిత్రమైనదంట. ఏంటండి? భయము పవిత్రమైనది. అయితే భయభక్తులు, భయం గురించి ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఎందుకంటే భయము మనిషిలో ఈ దినాల్లో భయం అనేది లేకపోతుంది. ఇప్పుడు ఒక పెద్దవాళ్ళు చెప్తారు, ఒక విషయం చెప్తారు, ఒక సామెత ఉంది. ఏమంటారు? ఏదన్నా అతను మామూలుగా ఉండకోకుండా ఏదన్నా అలవాటు మామూలుగా అతను బాగా ఏదైనా ఉండి ఉన్నప్పుడు పెద్దోళ్ళు ఏమంటారంటే, అంటే అల్లరిగా ఉన్నప్పుడు ఏమంటారు పెద్దోళ్ళు? ఏమంటారు మీరు చెప్పండి. ఒక వ్యక్తి అల్లరిగా అంటాడు, అప్పుడు ఏమంటారు పెద్దోళ్ళు? ఒరే ఈయనకి దేవుడన్నా భయం లేదు, తల్లిదండ్రులన్నా భయం లేదు. నిజమా కదా? ఆ మాట అంటారా అంటారా? ఆ సామెత ఉందే లేదా పెద్దోళ్ళు? నిజం ఉంది, వాస్తవం ఉందే లేదండి? చాలా ఇప్పుడు ఒక వ్యక్తి అల్లరిగా తిరుగుతుంటాడు, ఏమంటాడు పెద్దోళ్ళు? ఏమంటారు? ఆ సామెత ఎప్పుడు ఇప్పుడు కాదు పెట్టింది, అది పెద్దోళ్ళు ఎప్పుడో పెట్టారు ఈ సామెత. దేవుడు అంటే అయితే నీకు భయం లేదు, తల్లిదండ్రులు అంటే భయం లేదురా, అందుకే వీడు అల్లరిగా తిరుగుతా అంటాడు.
అంటే భయము, ఈ భయం గురించి ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఒక స్కూల్లో ముగ్గురు చిన్నపిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు. చదువుకునే వాళ్ళు ఉన్నప్పుడు ఒక టీచర్ ఆ స్కూల్లో ఉండి పిల్లలను పిలిచింది, పైకి లేపి రండి అని చెప్పింది. పిల్లలను పిలిచి మూడు అరటి పండ్లు ఇచ్చింది. ఏం చేసిందండి? వాళ్ళకు మూడు అరటి పండ్లు ఇచ్చింది. అరటి పండ్లు ఇచ్చి అవి ఏమన్నదంటే, మీరు ఈ మూడు అరటి పండ్లు తీసుకోండి, ఎవరే కానీ చూడకోకుండా తిని రండి, నా కాడ తీసుకురండి అని చెప్పింది. ఏం చెప్పిందండి? ఆ మూడు అరటి పండ్లు మీరు తీసుకొని వాళ్ళ పిల్లలు విద్యార్థులు, ఈ విషయం మీకు చాలా మంది చాలా చెప్పాను, చాలా రోజుల క్రితం చెప్పాను ఈ విషయం, చాలా రోజుల క్రితం చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే భయం గురించి. అయితే ఈ మూడు అరటి పండ్లు ఇచ్చి ఆ విద్యార్థికి ఇచ్చి ఈ మూడు అరటి పండ్లు తీసుకొని ఎవరు చూడకోకుండా, ఈ లోకంలో ఏ మనిషి కూడా చూడకుండా మీరు తిని తీసుకురండి నా కాడికని ఆ టీచర్ చెప్పింది. ఒక వ్యక్తి ఎక్కడ పోయా అంటే, ఇక్కడ ఉన్నప్పుడు అరసాకు, ఇక్కడ పోయినప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఊళ్ళో ఎవరైనా చూస్తారేమని కొండకు పోయి ఉన్నారు. ఎక్కడ పోయండి? కొండలో మనుషులు ఉంటారా? కొండలో మనుషులు ఉంటారా? కొండలో మనుషులు ఉంటారు. అక్కడ పోయి కొండలో తిని వచ్చాడు. ఎవరు? ఒక వ్యక్తి ఏం చేశాడు? ఎక్కడైతే ఈ ఊర్లో అయితే మనల్ని అందరూ చూస్తుంటారు, కొండకు పోదాం పని, కొండలో మనుషులు ఉంటారని కొండకు పోయి ఆ అరటి పండు తిని వచ్చాడు. రెండో వ్యక్తి ఏం చేశాడంటే, ఇక్కడ కానీ ఇల్లు ఎవరు ఇంట్లో లేరు, ఇంట్లో ఎవరు లేకోకుండా ఖాళీ చేసి ఇల్లును ఒక్కడే ఇంట్లో ఉండి ఏం చేశాడంటే, ఒక రెండో వ్యక్తి ఏం చేశాడు? ఎవరు ఇంట్లో లేకోకుండా ఇంటిని మూసేసి లాక్ చేసి ఆ అరటిపండు ఇంట్లో రెండో వ్యక్తి తిని వచ్చేసినాడు. ఇప్పుడు ఇద్దరు ఏం చేసినారు? ఒక వ్యక్తి అడవిలో తిన్నాడు, ఒక వ్యక్తి ఎవరు చూడకోకుండా ఇంట్లో తిన్నాడు. మూడో వ్యక్తి ఏం చేశాడు? మేడం ఇదో నీ అరటిపండు తీసుకో. ఏమన్నాడండి మూడో వ్యక్తి? మేడం ఇదో నీ అరటిపండు తీసుకో. అరే ఏందిరా నువ్వు ఆ వ్యక్తి ఫస్ట్ వ్యక్తిని అడిగింది, ఒరే నువ్వు ఆ అరటిపండు ఎవరైనా చూసినారా నువ్వు తిన్నప్పుడు అంటే, నేను ఇక్కడేమన్నా ఎవరన్నా చూస్తారేమో, ఇక్కడ ఉన్నా కాబట్టి ఇక్కడ చూస్తారేమో ఎవరన్నా అని నేను అడవిలో పోయి తినొచ్చాను మేడం అన్నాడు. ఎవరు ఫస్ట్ వ్యక్తి. రెండో వ్యక్తి ఎవరైనా చూస్తారేమో అని నేను ఇంట్లో ఉండి ఎవరు లేకోకుండా ఇంటిని భద్రం చేసుకొని మూసేసి ఇంట్లో తిన్న వ్యక్తి అని రెండో వ్యక్తి చెప్పాడు. మూడో వ్యక్తి అన్నాడు, ఏదో మేడం నీ అరటిపండు ఈ లోకంలో మనుషులు చూడకపోవచ్చు, నువ్వు చేసే పనులు ఈ లోకంలో మనుషులు చూడకపోవచ్చు, ఆకాశమందున్నటువంటి దేవుడు చూస్తున్నాడు. గట్టిగా గట్టిగా అందరం చప్పట్లు కొడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు చూడకపోవచ్చు, నువ్వు చేసే పనులు ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు చూడకపోవచ్చు, కానీ ఆకాశమందున్నటువంటి దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే ఇక్కడ భయము, ప్రతి మనిషిలో కూడా ఏముండాలి? భయము. దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆకాశమందు దేవుడు చూస్తున్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు, మనుషులు కాదు నువ్వు చూడాల్సింది. మనుషుల భయం ఎంతవరకు ఉంటుంది? నిజమంటే మనుషుల భయం ఎంతవరకు ఉండదు అది. దేవుని భయం ఉండాలి, దైవ భయం ఉండాలి. హల్లెలూయా. ఎవరి భయం ఉండాలి? ఫస్ట్ దైవ భయం ఉండాలి. ఫస్ట్ దేవుని భయం ఉండాలి. దేవుని భయం ఉన్నాక మన తల్లిదండ్రులు, మన పెద్దవారి భయం ఉండాలి. కనుక ఇప్పుడే చాలా చెప్పాలను, కానీ దేవుని చిత్తమైతే మళ్ళీ చెప్తాను. నా మధ్యలో ఉన్నటువంటి సహోదరులు చెప్తారు. కనుక దేవుడు తన మాటలను దీవించి ఆశీర్వదించుగాక.